అందరికీ వందనాలండి. 33వ దావీదు కీర్తన. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, ఇంతవరకు మీ రెక్కల నీడల్లో మమ్మల్ని దాచి ఉంచారని బట్టి వందనాలు. ఎందరో ఈ రోజును చూడలేనప్పటికీ మీ రెక్కల నీడల్లో దాచి ఉంచి మాకు మరొక దినం అనుగ్రహించారు. అయ్యా, నాలో ఉండి నా నోటి ద్వారా మాట్లాడమని అడిగి వేడుకుంటున్నాను. నన్ను నేను మీకు అప్పగించుకుంటున్నాను. నన్ను మరుగుపరిచి మిమ్మల్ని మీరు కనపరుచుకోండి. మీ సహాయాన్ని మాకు దయచేయమని, మీ మాటల వలన మమ్మల్ని తెప్పరిల్ల చేయమని అడిగి వేడుకుంటూ, నన్ను తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామం చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. మొదటి 3 వచనాలు మనం చూసినట్లయితే ఈ కీర్తనల్లో, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానం చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము, సితారతో యెహోవాను స్తుతించుడి, 10 తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి, ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహ ధ్వనితో ఇంపుగా వాయించుడి. నీతిమంతులారా అంటున్నారు. ఎవరి నీతిని బట్టి మనం నీతిమంతులుగా తీర్చబడ్డాము అంటే ప్రభువుని బట్టి, ప్రభువుని నీతిని బట్టి ఈరోజు మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము. అందును బట్టి ఆయన ఏం చెప్తున్నాడు అంటే, ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. యథార్థత కలిగిన వాళ్ళు స్తుతి చేయటం వలన అది శోభస్కరం అంట. అంటే చాలా మంచిది, అది దేవునికి ఇంపైన సువాసన కలిగిన హోమము అని చెప్తున్నాడు ప్రభు. మనం లేవీయ కాండంలో చూసినట్లయితే ఇంపైన సువాసన కలిగిన హోమము, ఇంపైన సువాసన కలిగిన బలి అని చెప్పి రాయబడి ఉంటుంది. అయితే కీర్తనకారుడు ఏం చెప్తాడు అంటే జిహ్వార్పణ గురించి చెప్తాడు. జిహ్వార్పణ అంటే మన నోటి నుండి వచించే మాట వలన ప్రభువుని స్తుతించటం, మన హృదయాంతరంగాలలో నుండి ప్రభువుని మనము స్తుతించటం. ఆ స్తుతి అనేది దేవునికి ఇంపైన సువాసన కలిగిన హోమం అంట. ఒక వ్యక్తి తన చుట్టుపక్కల ఉన్న విషయాలను బట్టి గర్వించలేడు, దాన్ని బట్టి ఆనందగానము చెయ్యలేడు. అది చాలా పిచ్చి పని. తనను బట్టి తాను అతిశయించలేడు.
తనను బట్టి తాను అతిశయిస్తే అది మూర్ఖత అవుతుంది. ఎందుకంటే ఈ గాలి కానీ, ఈ నేల కానీ, ఈ సమస్త సృష్టి కానీ అది కేవలం దేవుని ద్వారా సృజించబడింది. నువ్వు పీల్చే గాలి కానీ, నువ్వు మాట్లాడే మాట కానీ, నీ యొక్క అవయవాలు కానీ కరెక్ట్గా ఉండడానికి కారణము ఎవరు అంటే నీ సృష్టికర్త అయిన దేవుడు. కనుక మనల్ని మనం బట్టి మనము అతిశయించకూడదు, ఆనందపడకూడదు. మనము కేవలం ఎవరిని బట్టి సంతోషపడాలి, ఎవరిని బట్టి ఆనందించాలి అంటే ప్రభువుని బట్టి ఆనందించాలి. అందుకే పౌలు రాస్తాడు, ఎల్లప్పుడూ ఆనందించుడి. ఎవరినందు ఆనందించుడి? ప్రభువునందు ఆనందించుడి. ప్రభువుని బట్టి మనం ఆనందించినప్పుడు ఆ ఆనందం అనేది, ఆ సంతోషం అనేది ఎవరు తీసివేయలేరు అని చెప్పి ప్రభు తేటపరుస్తున్నాడు. సితారాతో యెహోవాను స్తుతించుడి, పది తంతుల స్వరమండలంతో ఆయనను కీర్తించుడి. అయితే చాలా యొక్క సంఘాలలో వివిధ శాఖలుగా ఈ క్రిస్టియానిటీ అనేది విభాగించబడిపోయింది. ప్రొటెస్టెంట్స్, రోమన్ క్యాథలిక్స్, ఆ తర్వాత ఎన్నెన్నో ఉన్నాయి. అయితే కొందరు ఏమంటారు అంటే, పాత నిబంధనలో ప్రభువు ఏం చేశాడు అంట, సితారతో వాయించమని చెప్పాడు, ఇన్స్ట్రుమెంట్స్ వాడమన్నాడు. కాకపోతే కొత్త నిబంధనలో ఇన్స్ట్రుమెంట్స్ వాడమని ఎక్కడ రాయబడలేదు కదా, అపోస్తులు ఎవరు ఇన్స్ట్రుమెంట్ వాడలేదు కదా అని చెప్పి చెప్తా ఉంటారు. అయితే వాళ్ళు జీవించిన కాలంలో అపోస్తులు వాళ్ళు రహస్యంగా ప్రభువుని ఆరాధించారంట. వాళ్ళు ఏదన్నా చప్పుడు చేసినా క్రిస్టియన్స్ని పట్టుకొని పర్సిక్యూషన్ చేసే, హతమార్చే దినంలో, హింసించే దినాలలో వాళ్ళు జీవించారు. అటువంటి పరిస్థితులను ప్రభువు తప్పించి మనకి ఈరోజు ఒక సమాజంగా కూడుకొని ఒక సంఘంలో మనము ప్రభుని ఆరాధించే అవకాశం ఇచ్చాడు. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి? సితారాతోను పది తంతుల స్వరమండలంతోను మనకు నచ్చిన ఇన్స్ట్రుమెంట్స్తో ఆయన్ని స్తుతించాలి. మనము పరిశుద్ధ లేఖనంలో చూసినట్లయితే ఆయనకి ఇష్టమైనది ఏంటి అంటే ఇన్స్ట్రుమెంట్తో వాళ్ళు ఆరాధించినప్పుడు ఆయన అనేక మార్లు సంతోషపడినట్లు చూడగలుగుతాం. మిర్యాము ప్రవక్తి ఆమె తంబుర పట్టుకొని ప్రభువుని స్తుతించింది. దావీదు సితారాతో ప్రభువుని స్తుతించినట్లు చూడగలుగుతాం. హార్ప్, అతని ఇన్స్ట్రుమెంట్ ఏంటంటే హార్ప్. ప్రతి ఒక్క కీర్తన ఆయన హార్ప్ మీద చేసినట్లు మనం చూడగలుగుతాం. ప్రభువుని ఎంతగానో స్తుతించినట్లు చూడగలుగుతాం. మ్యూజిక్ క్రియేటర్కి సంగీతాన్ని పుట్టించిన వానికి సంగీతం నచ్చదు, సంగీతం అంటే ఇష్టం లేదు అని చాలామంది చెబుతూ ఉంటారు. ఇది అన్యులు చేసే ఆచారం అంటూ ఉంటారు. కాకపోతే ప్రభు తేటపరుస్తున్న మాట ఏంటి అంటే, మ్యూజిక్ అనేది ప్రభు నుండి వచ్చింది. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అంటూ పరిశుద్ధుడు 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 అని నిత్యము కెరూబుల మధ్య స్తుతింపబడుచున్న వాడంట. అనేకమైన ఇన్స్ట్రుమెంట్స్ హెవెన్లో అంటే పరలోకంలో వాయించబడతా ఉంటాయి అని చెప్పి ప్రభు తేటపరుస్తున్నాడు. ఈరోజు మనకు వచ్చిన వాయిద్యంతో ప్రభువుని స్తుతించాలి అని చెప్తున్నాడు. అది మన హృదయమైనా, మన నోరైనా, లేకపోతే మనం చేత్తో వాయించే వాయిద్యములైన. హృదయము దేవునికి ఇష్టమైనది. అది ఆ హృదయాన్ని మనము దేవునికి సమర్పించాలి. ఆ హృదయములో వచ్చే ఆరాధన అనేది ఆయనకు చాలా అంగీకారమైన బలి అని ప్రభువు తేటపరుస్తున్నాడు. నూతన కీర్తన పాడుడి, పాత గీతాలే పాడవద్దు, నూతన కీర్తన కూడా పాడమని ప్రభువు తేటపరుస్తున్నాడు. ఉత్సాహ ధ్వనితో ఇంపుగా వాయించుడి అంటున్నాడు. చాలా మార్లు మనం సంఘానికి వచ్చేటప్పుడు దిగాలుగా ఏమీ లేని వారమ వలె, ఏదన్నా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు చాలా టిప్ టాప్గా రెడీ అవుతాం కదా. అదే చర్చికి వచ్చే టైంలో మనం ఎలా నీరసిల్లిపోయి, అయ్యో అంతా అయిపోయింది, నాది ఓపిక లేదు అన్న ఇంట్రెస్ట్ లేని తనాన్ని ప్రభువుకి చూపిస్తామంట. ఒక మహారాజు వచ్చేటప్పుడు జయ జయ ధ్వనులు చేస్తున్న ప్రజలు ఎలాగుంటారు? మన రాజాదిరాజు, రాజులకే అయినా రారాజు, మరి ఆయన విచ్చేస్తున్న సమయంలో మనం ఎలా ఉండాలి? మన హృదయము పరిశుద్ధంగా ఉండాలి, మన సమస్తము పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలి అని ప్రభు తేటపరుస్తున్నాడు. ఈ మూడు వచనాలు చూసినట్లయితే ప్రభునకు స్తుతి అనేది ఎంత ఇష్టమైంది, ఆయన యొక్క అంగీకారమైన బలి ఈ స్తుతి అని చెప్పి మనము చూడగలుగుతాం. అదే ఒక వ్యక్తి నుండి స్తుతి ఆరాధన తీసివేసినట్లయితే అతను ఎర్త్వార్మ్ వంటి వాడైపోతాడు అంట. నేలను పాకే చిన్న పురుగైపోతాడంట, బలహీనంగా అయిపోతాడు అని దీని అర్థం. ఒక విశ్వాసి నుండి స్తుతి ఆరాధన అనేది తీసివేస్తే విశ్వాసి బలహీన పడతాడు, విశ్వాసి దేవుని కంచెలో ఉండడు. ఈ యొక్క స్తుతి ఆరాధన అనేది దేవుని యొక్క కంచెను చుట్టూ వేస్తుంది, దేవుణ్ణే మన మధ్యకు తీసుకువస్తుంది.
స్తుతుల మీద ఆసీనుడై ఉన్నవాడా అని చెప్పి ఆయనకు పేరుంది. ఆయన స్తుతుల మీద ఆసీనుడు. మన ప్రార్థన పరలోకంలో ఆయన యొక్క సింహాసనాన్ని కదిలించచ్చేమో కానీ మన స్తుతి ఆరాధన అనేది దేవుణ్ణి మన మధ్యకు తీసుకొస్తుంది. దాని యొక్క ప్రాముఖ్యత అంతటిది. ఆ స్తుతి ఆరాధన అనేది బంధకాల నుండి విడిపిస్తుంది అని ప్రభు తేటపరుస్తున్నాడు. ఈరోజు ఎంతమంది స్తుతి ఆరాధన మనము మన నిత్య జీవితాలలో ఒక భాగంగా ఉంది ప్రశ్నించుకుందాం. ఇక్కడ కీర్తనకారుడు ఆయన యొక్క క్యారెక్టర్ని బట్టి దేవుణ్ణి పొగుడుతున్నాడు. దేవుని యొక్క గొప్పతనాన్ని ఆయన లక్షణములను బట్టి చెప్తున్నాడు. యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన వాక్కు యథార్థమైనదంట, అది మాట తప్పనిది. ఆయన వాక్కు క్రియేషన్ చేసేది, సృజించేది. ఆయన వాక్కు ఖాళీగా తిరిగి వెళ్ళేది కాదు, నూతనత్వాన్ని నింపేది, జీవాన్ని నింపేది ఆయన వాక్కు అని ఇక్కడ తేటపరుస్తున్నాడు. ఆయన చేయునదంతయు నమ్మకమైనది. ఆయన నమ్మకమైన వాడు కనుక ఆయన చేసేది మొత్తం నమ్మకమైంది. ఆయన యథార్థవంతుడు, ఆయన న్యాయవంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు అని చెప్పి ఇక్కడ రాయబడింది. ఆయన న్యాయం జరిగించే దేవుడు, ఆయన అన్యాయస్తుడు కాడు. ఆయన నీతిని ప్రేమించేవాడు, నీతి ఆయనకు ఇష్టమైనది. ఆ నీతే మనల్ని కూడా కలిగి జీవించమంటున్నాడు. అది దేవుని కృప వలన ఒక విశ్వాసికి కలిగింది కానీ అతని యొక్క మంచి కార్యముల వలన కలిగినది కాదు. లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. జలచరాలను చూసిన, ఆకాశ పక్షులను చూసిన, జంతువులను చూసిన ఆయన యొక్క కృప కనబడుతుంది. ప్రవహించే నదిని చూసిన, సముద్రమును చూసిన ఆయన యొక్క గొప్పతనం అనేది కనబడుతుంది. మనుషులు మాట తప్పుతారేమో, మనుషులు నాశనం చేస్తారేమో, మనుషులు అన్యాయంగా ప్రవర్తిస్తారేమో, మనుషులు ప్రేమించరేమో, కాకపోతే మన సృష్టికర్త ఆయన సృష్టినంతటిని ప్రేమిస్తున్నాడు అని తను తాను తేటపరుచుకుంటున్నాడు. యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వసమూహము కలిగెను. ఆయన వాక్కు ద్వారా సమస్తం కలిగింది అని కీర్తనకారుడు చెబుతున్నాడు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన మాట ఏంటంటే, ఆయన వాక్కు ద్వారా సర్వ సృష్టి జరిగింది, కలిగించబడింది, సమస్తము ఆయన వాక్కు ద్వారా కలిగింది. కానీ మనుష్యుని మాత్రం తన స్వహస్తాలలో తన పోలిక చొప్పున తన రూపంలో నిర్మించుకున్నాడు దేవుడు.
అటువంటి దేవుడు తన వాక్కు ద్వారా మనలో నూతనత్వాన్ని నింపడా అని ప్రశ్నిస్తున్నాడు. తన వాక్కు ద్వారా మనకు కలిగిన లేమిలో కలిమి కలిగించడా ఆయన ప్రశ్నిస్తున్నాడు. నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చలేడా? ఆయన వాక్కు మాత్రము సెలవిచ్చిన చాలు, సమస్తము నూతనంగా మార్చబడతాయి, సమస్తమును ఆశీర్వాదకరంగా మార్చబడతాయి, కేవలము ఆయన వాక్కు మాత్రం సెలవిస్తే అని ప్రభు తేటపరుస్తున్నాడు. ఆ వాక్కు ఎప్పుడు బయలుపడుతుంది, ఆ వాక్కు ఎప్పుడు మనలో కార్యసిద్ధి కలుగుతుంది అంటే మనము ఆయనకు విధేయత చూపించినప్పుడు ఆయన యొక్క వాక్కు కార్యసిద్ధిని మనము చూడగలము అని ప్రభు తేటపరుస్తున్నాడు. సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే, అగాధ జలములను కొట్లల్లో కూర్చువాడు ఆయనే. అయితే ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు, ఎలా సృష్టి మొత్తము ఆయన యొక్క మాటకు లోబడుతుంది. ఆయన మాట సెలవీయగా అవి వాటి ఎల్లలు దాటకుండా అక్కడ నిలిచిపోతాయి. ఆయన మాట సెలవీయగా వర్షం కురుస్తుంది, ఆయన మాట సెలవీయగా వర్షము ఆగిపోతుంది. ఆయన మాట సెలవీయగా సమస్తము జరుగుతుంది. సృష్టి సృష్టికర్త యొక్క మాటను వింటుంది, కానీ తన స్వరూపంలో చేసుకున్న నరుడు ఆయన మాటకు విధేయత చూపించటం లేదు. ఈరోజు సృష్టికర్తను మరిచి అనేక విగ్రహాలను, అనేకమైన వాటిని పూజిస్తున్నాడు. కాకపోతే తన్ను తాను సృష్టి ద్వారాను తన కార్యముల ద్వారాను తేటపరుచుకుంటున్న దేవుణ్ణి మానవుడు నిర్లక్ష్యం చేస్తున్నాడు. ఒక విశ్వాసి కూడా దేవుని యొక్క మాటను వినకుండా నిర్లక్ష్యం చేస్తున్నాడు అని ప్రభు తేటపరుస్తున్నాడు. కింద చూసినట్లయితే భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను, ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. ఆయన కార్యము స్థిరపరచబడింది ఎప్పుడు అంటే ఆయన మాట సెలవీయంగానే. ఆయన లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడంట. ఆ లేని వాటిని ఉన్నట్టుగా పిలిచినప్పుడు అవి అక్కడ కార్యం జరిగిపోతుందంట. దేని కాలమందు దాన్ని ఆయన చక్కగా నియమించి ఉన్నాడు. God has made everything beautiful in its time అని చెప్పి వ్రాయబడి ఉంటుంది. అయితే ప్రభువు సమస్తాన్ని నియామక కాలములో కరెక్ట్గా చేశాడంట, చక్కగా చేశాడంట.
అందుకు భూలోక నివాసులు ఏం చేయాలంట? ఆయనకి భయపడవాలంట. ఆయన నాశనం చేయాలనుకుంటే ఒక్క మాట చాలు నాశనం చేయడానికి. ఆయన ఊపిరి విడిస్తే పర్వతముల యొక్క పునాదులు కనబడ్డాయంట, భూమి తత్తరిల్లిందంట. అటువంటిది గొప్ప దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. అయితే ఆయన మాట చాలా శక్తివంతమైంది. దేవుడు చాలా శక్తివంతమైన వాడు. ఆయన నాశనం చేయగలడు, కానీ ప్రతి నరునికి ఆయన కృప చొప్పున మేలు మాత్రమే చేస్తున్నాడు అని చెప్పి ఇక్కడ కీర్తనాకారుడు చెబుతున్నాడు. ఆయన మేలు చేయు దేవుడు. అనేక మార్లు ఎప్పుడు కీడేనా, ఎప్పుడు మేలు జరగదా నా జీవితంలో, నువ్వెందుకు నాకు కీడు చేస్తున్నావు ప్రభువా అని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. చాలామంది ఎందుకు కీడు చేస్తున్నావు ప్రభువా అని ప్రశ్నిస్తారు. ప్రభువు అడుగుతున్న మాట, గర్భాన్ని తెరిచే వాడినైనా నేను గర్భాన్ని మూసివేస్తానా అని అడుగుతున్నాడు. ఆయన గర్భాన్ని మూసివేయడు. ఆయన నీ ఆశీర్వాదాన్ని పట్టుకునే దేవుడు కాడు. నీకు మేలు చేయకుండా కీడు చేసేవాడు కాదు. ఈ కీడైనను ఈ యొక్క ఆపదలైనను ఇవన్నీ నీవే తెచ్చుకున్నవి. ఎందు నిమిత్తం అంటే నా యొక్క మాట వినకుండా నీవు తెచ్చుకున్నవని ప్రభు తేటపరుస్తున్నాడు. అందుకే ఒక్కసారి పరీక్షించుకొని మన సృష్టికర్తకు విధేయత చూపిద్దాం. కింద చూసినట్లయితే అన్యజనుల ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలముగా చేయును. యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. ఆయన యొక్క ఆలోచనలు స్థిరపరచుకున్నవాడంట. మనిషి ఎన్నో ఆలోచనలు చేస్తాడంట, కానీ యెహోవా తీర్మానమే స్థిరమని చెప్పి సామెతల్లో రాయబడి ఉంటుంది. ఒక నీతిమంతుడు తన ఆలోచనలు చేసినప్పుడు దేవునికి అనుగుణంగా ఆలోచనలు చేస్తాడు. ఆ ఆలోచనలను దేవుడు స్థిరపరుస్తాడని పరిశుద్ధ లేఖనము తేటపరుస్తుంది. ఆ యొక్క వ్యక్తి నడిచే నడతను బట్టి ప్రభు ఆనందిస్తాడంట. కనుక మనము నీతిమంతులముగా ఉండాలి. అన్యజనుల యొక్క ఆలోచనలను వ్యర్థపరిచేవాడంట. మనం పరిశుద్ధ లేఖనంలో చూసినట్లయితే సన్హెరీబు రాజు వచ్చి హిజ్కియా మీదకు యుద్ధం చేయాలని చూశాడు. దేవుణ్ణి దూషించాడు, దేవుని నామాన్ని దూషించాడు. తద్వారా ఏం పొందుకున్నాడంటే ఒక్క రోజులోనే వాళ్ళంతా సంహరింపబడ్డారు. ప్రభువు విజయాన్ని అనుగ్రహించాడు.
సిసిరాని చూసినట్లయితే సిసిరా తన రథములను బట్టి ఎంతగానో అతిశయించాడు. ఆ రథములు ఆ గుర్రములు అతని రక్షణకు అక్కరకు రాలేదు. యాయేలు చేతిలో చనిపోయినట్లు మనం చూడగలుగుతాం. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యంగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. యెహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరి దృష్టించుచున్నాడు. ఇక్కడ మన ఆయన స్వాస్థ్యంగా ఏర్పరచుకున్న వాళ్ళు ముందుగా ఇశ్రాయేలీలనే చూస్తాము, కానీ ఇప్పుడు మనమందరం ఎందుకు అంటే క్రీస్తును బట్టి మనమందరము, క్రీస్తు వెల చెల్లించి మనకు రక్తము కార్చి మనల్ని కొన్నాడు గనుక మనమందరము ఆయన యొక్క స్వాస్థ్యమై ఉన్నాము. ఆయన యొక్క స్వాస్థ్యము ఆయన్ను దేవుడిగా మనం కలిగి ఉన్నాం కనుక మనము ధన్యులము. ఏ మనుష్యుడు, ఏ అపవాది, ఏ చీకటి శక్తి మనను ఏం చేయలేదు. ఎందుకంటే సర్వశక్తుడు మనకు నీడగా ఉన్నాడు గనుక. ఆయన ప్రతి ఒక్క నరుణ్ణి దృష్టించే దేవుడు అంట. భూలోకంలో ఆయన సృజించిన చాలా మంది ఉన్నారు. ఆయన ఒక్కొక్కరిని గమనించేవాడు, ఆయన ఒక్కొక్కరి నడతను చూచేవాడు అని చెప్పి కీర్తనాకారుడు తేటపరుస్తున్నాడు. వాళ్ళ హృదయాలు ఏకరీతిగా నిర్మించిన వాడు గనుక, వాళ్ళ హృదయాలను పరిశీలించేవాడు గనుక వాళ్ళ యొక్క క్రియలను విచారిస్తాడు, వాళ్ళను దర్శిస్తాడు అని చెప్పి కీర్తనకారుడు చెప్తున్నాడు. ఒక రాజంట తన యొక్క గుర్రములను బట్టి అతిశయించకూడదు, తన యొక్క శక్తిని బలాన్ని బట్టి అతిశయించకూడదు అని చెప్తున్నాడు. ఎందుకు అంటే తన బలము అనేది వ్యర్థము, మనుష్యుని బలము అనేది వ్యర్థము. ఒకవేళ దేవుడే మన పక్షంగా ఉంటే, దేవుడే ఆ జనము పక్షంగా ఉంటే అతడు అన్యుడైన రాజు ఎప్పుడు ఓడిపోతాడు అని పరిశుద్ధుడైన దేవుడు తేటపరుస్తున్నాడు. నెబుకద్నెజరు రాజు ఎంతో గెలిచాడు, బబులోన్ రాజు అయినప్పటికీ ఏం చేశాడు? మేత మేసినట్లు మనం చూడగలుగుతాం, అడవులలో తిరిగినట్లు చూడగలుగుతాం, మంచుకి తడిసినట్లు, ఎండకి ఎండినట్లు మనం చూడగలుగుతాం. అతడి యొక్క అహంభావాన్ని, గర్వాన్ని దేవుడు అణిచివేసినట్లు పరిశుద్ధ లేఖనంలో చూడగలుగుతాం. అలెగ్జాండర్ the great అంటారు. అలెగ్జాండర్ the great ఏమీ కొనిపోలేకుండా పోయాడు. తన కుమారులకి తన రాజ్యం ఇవ్వలేకపోయాడు.
ఎవరైతే దేవుని ప్రజలకు వ్యతిరేకంగా పనులు చేస్తారో, దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తారో, దేవుడు వాళ్ళ యొక్క బలాన్ని వ్యర్థపరిచే దేవుడు అని తేటపరుస్తున్నాడు. ఆయన బలాన్ని మనుషులు యోచించలేరు. ఆయన బలము అంత గొప్పది. ఆయన బలహీనులకు బలాభివృద్ధి దయచేయవాడంట. బలహీనులకు బలాన్ని దయచేసి ఆయన నిలవబెట్టుకునేవాడు అని చెప్పి పరిశుద్ధ లేఖనం తేటపరుస్తుంది. కోరేషుని నిలవబెట్టుకొని తన ప్రజలను నిలవబెట్టినట్లు మనం చూడగలుగుతాం. ఎందుకు ఆయన చూస్తూ ఉంటాడు పరము నుండి అంటే, వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును అని రాయబడింది. ఎవరిని అంటే ప్రభువుని ఆశ్రయించిన మనుషులను మరణం నుండి తప్పించటం మరియు కరువు నుండి తప్పించటం కేవలము దేవుని వలన సాధ్యము అని ప్రభు తేటపరుస్తున్నాడు. చివరిగా రెండు వచనాలు 19, 20 చదువుకున్నట్లయితే, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. ఆయన యొక్క కనుదృష్టి ఆయన యొక్క పిల్లల పైన ఎల్లవేళలా నిలుస్తుందంట. ఆయన వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటాడు అని పరిశుద్ధ లేఖనం తేటపరుస్తుంది. మనం యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచున్నాము. ఆయనను బట్టి మన హృదయంలో సంతోషించుచున్నది, హృదయము సంతోషించుచున్నది. మన హృదయం ఎవరిని బట్టి సంతోషిస్తుంది? ఆయనను బట్టి సంతోషించుచున్నది. ఆయనను బట్టి సంతోషించే హృదయము ఎల్లవేళలా దేవుని వలన కాపాడబడుతుందంట. ఎల్లవేళలా ఆయన పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచిన ప్రజలు ఆ నమ్మికను వమ్ము చేయడంట. ఆయన నమ్మకస్తుడు అని కీర్తనకారుడు ఆయన యొక్క గుణ లక్షణం అనేది తేటపరుస్తున్నాడు. మనము మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయనే మనకు సహాయమును మనకు కేడమునై ఉన్నాడు. ఆయనే మనకు సహాయము, మన కేడము ఆయనే. సమయోచిత సహాయము చేయగలిగిన వాడు ఆయన ఒక్కడే అని చెప్పి పరిశుద్ధ లేఖనం తేటపరుస్తుంది. సమయోచితంగా, సమయానికి తగినట్టుగా ఆయన సహాయం అందించే దేవుడు అంట. He is never late. He is నెవర్ ఫర్సేకింగ్ his people అని పరిశుద్ధ లేఖన తేటపరుస్తుంది. ఆయన ఎప్పుడు ఆలస్యం చేయడు, ఆయన తన ప్రజలను నిర్లక్ష్య పెట్టడు, వాళ్ళను విడిచిపెట్టడు అని పరిశుద్ధ లేఖన తేటపరుస్తుంది. యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద నుండునుగాక. ఇక్కడ కీర్తనకారుడు ఎండింగ్లో ఏం చెప్తున్నాడు అంటే, ఏం ప్రార్థన చేస్తున్నాడు అంటే, మేము కనిపెట్టుకొనుచున్నది నీ కొరకే, మేము మనుషుల యొక్క బలం మీద ఆధారపడటం లేదు, ఎవరి మీద ఆధారపడటం లేదు. గొప్ప దేవుడవైన నీవు గొప్ప ఆశ్చర్య కార్యములు చేయగలిగిన అద్భుతకరుడవైన ఆది సంభూతుడవైన నీపైనే నేను ఆధారపడుతున్నాను, నీ కొరకే కనిపెడుతున్నాను, నీ సహాయం కొరకే నేను చూస్తున్నాను, కనుక నీ కృప మా మీద ఉండునుగాక. కృప అన్నది మనము యోగ్యత లేని వారికి ఇచ్చేది. మనము అయోగ్యులై ఉన్నప్పటికీ కూడా ఆయన రక్షణను మనకు అందించాడు, ఆయన నీతిని మనకు అనుగ్రహించాడు. అంత గొప్ప దేవుడు, అంత సర్వశక్తిమంతుడు, సార్వభౌముడైన దేవుడు కేవలము తాను ప్రేమించిన నరుని కోసము భువికి దిగి వచ్చి తన ప్రాణాన్ని పెట్టాడు, తన సొత్తుగా చేసుకున్నాడు. అబ్బా తండ్రి అని పిలిచే యోగ్యత అనుగ్రహించాడు. అది కేవలము ఆయన కృప. అందుకే కీర్తనాకారుడు నీ కృప మా మీద నుండునుగాక, అది ఎన్నటికీ తొలగిపోనీయకు ప్రభువా, నీ కృప నిత్యము మా తరతరములు ఉండాలి, నీ కృప లేనిదే మేము బ్రతుకలేము అని చెప్పి కీర్తనాకారుడు ఈ ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా ప్రార్థన చేద్దాం. స్తోత్రం స్తోత్రం. మహాగణుడా, మహోన్నతుడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు అయ్యా, ఎందుకు పనికిరాని వాళ్ళమైన మా ఎడల యోగ్యత లేని మా పైన మీ కృపను కురిపించారు, అందును బట్టి వందనాలు. మీ కృపను నిర్లక్ష్య పెట్టక నిత్యము మేము మిమ్మల్ని ఆశ్రయించి మీ యొక్క సమయోచిత సహాయం కొరకు ఎదురు చూచే బిడ్డలుగా మాకు తెలివిని, జ్ఞానమును, ఆలోచన శక్తిని దయచేయమని అడిగి వేడుకుంటూ, మీ పరిశుద్ధాత్మకు మమ్మల్ని మేము లోబరుచుకుంటూ అబ్బా తండ్రి అని పిలిచే అధికారాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామం ఇచ్చిన ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి.